శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయం 8. శ్రీ గజానన్ మహారాజును కలవటానికి వచ్చిన గోసాయిలు. శ్రీ గణేశాయ నమః. దేవకీ నందన ఓ గోపగోపీ మనోరంజన హే దుష్ట దానవ మర్దన శ్రీహరి నాపై ప్రసన్నుడవవు కావయ్యా. మీ కృపా కటాక్షాలు కలగటానికి ఆధ్యాత్మిక సాధన, కర్మయోగం, పరాభక్తి మొదలైనవి చెయ్యటానికి అయోగ్యుణ్ణి. మరి జ్ఞానయోగం ద్వారా జ్ఞానాన్ని సంపాదించామనుకుంటే ఆ శాస్త్రాలన్నీ సంస్కృతంలో ఉన్నాయ్యా. ఆ సంస్కృత భాష నేను మందబుద్ధినవటం వల్ల నాకు రాదయ్యా. వికసించిన కమలంలోని మకరందాన్ని మండూకమేరీతి గ్రోలగలదు. అది క్రిమికీటకాదులతోనే తృప్తి చెందుతుంది. అన్నదానము చేయటం ద్వారా నిన్ను పొందుదామంటే దరిద్రునవటం వలన ధనహీనుణ్ణి. ధనం లేనివాడు తన కోరికలను తీర్చుకోలేడు. పోనీ తీర్థయాత్రలు చేసి పుణ్యం సంపాదిద్దామనుకుంటే వృద్ధాప్యం పైబడింది. దాంతో చూపు కూడా సన్నగిల్లిందాయే. ఓ చక్రపాణి, నేను అన్ని విధాలా ఆపదలో పడిపోయాను. ధనహీనుడిని. వాంఛలన్నీ ఎలా ఉన్నా అలానే ఉండిపోతాయి. లౌకికంగా చూస్తే ఇవన్నీ నిజాలే అయినా నీ కృపాపాత్రులైన వారి కష్టాలు ఆపదలు ఇట్టే గట్టెక్కుతాయి. నీ కృపామహిమ ఎంతో గొప్పది. మేఘాలు వర్షించగా వచ్చిన నీటికి వెల ఇవ్వక్కర్లేదు. మేఘాలు తలుచుకుంటే నదులు, చెరువులు, నూతులు అన్నింటినీ నింపేస్తాయి. ఇంతెందుకు, రాళ్లే కరిగి ప్రవహిస్తాయి. అలాంటి కృపాసాగరుడవు నీవు. మరి అన్నపానాదులు లేని దాసగణు నీపైనే తన తదేక దృష్టి సారించి ఉన్నాడు. హే భగవాన్, దయచూపి వాని నోటిలో ముద్ద అందించు. ఒకే ఒక ముద్దతో నేను సంతుష్టునవుతాను. దాంతోనే నాకన్నీ లభిస్తాయి. ఒక అమృత బిందువు లభిస్తేనే ఈ భవసాగరాన్నుంచి ముక్తి లభిస్తుంది కదా అనే అదే కావాలి. క్రిందటి అధ్యాయంలో దేశముఖ్ పాటిళ్ల మధ్య అంతఃకలహాలు చెలరేగుతున్న విషయం పాఠకులు గమనించినదే. ఎక్కడెక్కడ ఎలాంటి కలహాలు చెలరేగుతాయో అక్కడ సుఖశాంతులు కరువు అవుతాయి. క్షయరోగం శరీరాన్ని, అంతఃకలహాలు సమాజాన్ని యమసదనానికి దారి చూపిస్తాయి. పై పై చేసే ప్రయత్నాలు ఫలించవు. మత్యా మహార్ అనేవాడికి ఖండూ పాటిల్ ఒక పని చెప్పాడు. కానీ వాడు దాన్ని చెయ్యనన్నాడు. పాటిల్ గ్రామాధికారి కదా, అతనితో గ్రామవాసులందరికీ పని పడుతుంది. మత్యా మహార్ పని చెయ్యటంతో పాటిల్ మండిపడ్డాడు. మత్యా మహార్ దేశముఖ్ పక్షానికి ఏ పక్షానికి చెందిన వాడవటం వల్ల పాటిల్ చెప్పిన పని చెయ్యనన్నాడు. పాటిల్ వాడిని మందలించాడు. పేదవాడు పెద్దల మాట కాదనరాడు. కాదు కూడదనే అధికారం పాటిల్ దేశముఖ్లకు ఉంటుంది. కానీ నీబోటి వాడికి కాదన్నాడు. అయినా వాడు వింటేనా? అంతేకాకుండా పాటిల్ని వేళాకోళం చేయటం ప్రారంభించాడు. ఇది పాటిల్ సహించలేకపోయాడు. పోట్లాటానికి కారణం చాలా చిన్నదే. అకోలా తహసీల్ కచేరీలో ఇవ్వటానికై కొన్ని కాగితాలు మత్యా మహార్ కిద్దామనుకున్నాడు పాటిల్. ఈ పని నా వల్ల కాదన్నాడు మహార్. నేను దేశముఖ్ని ఆశ్రయించి బ్రతుకుతున్న వాడిని. నా చేత పని చేయించుకునే అధికారం నీకు లేదన్నాడు వాడు. ఏమైనా సరే నేను ఈ పని చెయ్యనని మొండికేశాడు. నువ్వనేవన్నీ హలీకి తిట్లే తిట్లనుకుంటాను. నువ్వనేవన్నీ హాలీకి తిట్లే తిట్లనుకుంటాను. ఇది అందరికీ దండోరా కూడా వేస్తానని బెదిరించాడు మహార్. ఇది విన్న పాటిల్ ఒళ్ళు మండి చేతనున్న కర్రతో వాణ్ణి కొట్టాడు. బలవంతంగా కొట్టడం వల్ల మహార్ చెయ్యి విరిగి తెలివి తప్పి పడిపోయాడు. తరువాత ఆ పనిని మరెవరో మాదిగవాడు చేసి పెట్టాడు. మరి ఇక్కడేమయ్యిందో ఆ కథ వినండి. తెలివి తప్పి పడిపోయిన మాదిగవాణ్ణి వాడి ఆప్తులు దేశముఖ్ ఇంటికి తెచ్చారు. మాదిగవాడి విరిగిన చెయ్యి చూచి దేశముఖ్ లోలోపల చాలా సంతోషించాడు. అందొచ్చిన అవకాశాన్ని జారవిడవ తలుచుకోలేదు దేశ్ముఖ్. ఇతడికి పాటిల్తో ప్రత్యక్ష కలహానికి ఒక చక్కని అవకాశం లభించింది. వెంటనే దేశముఖ్ మాదిగవాణ్ణి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళి ఉన్నవి లేనివి ఏవో చెప్పి రిపోర్టు వ్రాయించాడు. రెండు పక్షాల మధ్య ఏ కొంచెం మాట పట్టింపొచ్చినా అదో పెద్ద రాద్ధాంతం అవటం పరిపాటి ఇక్కడ. మహార్ చేసిన రిపోర్టు ఆధారంగా పాటిల్ని నిర్బంధంలోకి తీసుకోమని ఆజ్ఞలు జారీ అయినాయి. ఈ విషయం నిమిషంలో షేగాం అంతా పాకిపోయింది. ఖండూ పాటిల్ చేతికి బేడీలు పడతాయట అని ప్రజలంతా అనుకోసాగారు. ఇది విన్న ఖండూ పాటిల్ చాలా భయపడ్డాడు. చింతాక్రాంతుడయ్యాడు. ఎక్కడైతే సింహంలా బ్రతికానో అక్కడే నాకు సంకెళ్ళు పడతాయా భగవాన్ అని వాపోయాడు. గౌరవ మర్యాదలతో జీవించే వ్యక్తికి ఏపాటి అవమానం జరిగినా అది మృత్యువు కంటే భయంకరమైనదే మరి. బంధువులు అంతా భయపడ్డారు. స్వామీజీయే దీనికి ఉపాయం చెప్పాలి. మొత్తం విదర్భ దేశంలో స్వామిని మించిన రక్షకుడు ఎవరున్నారు? లౌకిక ప్రయత్నాలు చెయ్యటానికి అతను అకోలా వచ్చారు. పాటిల్ ఆ రాత్రే స్వామిని చేరుకున్నాడు. రాగానే ప్రణామం చేసి కూర్చుని వినమ్రుడై, మహారాజ్, నాకు ఆపద వచ్చి పడింది. దాంతో నా మీద పగబట్టిన దేశముఖ్ ఇది ఆసరాగా తీసుకుని రిపోర్టు రాయించాడు. రేపు నాకు సంకెళ్ళు పడతాయి స్వామి. నా గౌరవ మర్యాదలు మీ చేతిలోనే ఉన్నాయి. మీరు తప్ప నన్ను రక్షించే నాథుడెవరు? రేపు రాజదూతలు ఇక్కడికి వస్తారట. నాకు సంకెళ్ళు వేసి తీసుకుపోతారట. కాబట్టి స్వామి, ఇదిగో ఈ కత్తి తీసుకుని నన్ను చంపేయండి. గృహస్థులకు అవమానం కంటే మించిన మృత్యువు లేదు. నా అపరాధం ఏమాంత పెద్దది కాకపోయినా గోరంత కొండంతయింది స్వామి. నా ప్రతిష్ట మీ చేతుల్లోనే ఉంది. రణరంగంలో అభిమన్యుడు చంపబడ్డాడు. అర్జునుడు జయద్రథుని చంపలేకపోయినచో తాను చితి రగల్చుకుని భస్మమైపోదునని ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడు స్వామి మీరే అతన్ని రక్షించారు. ప్రభు, ద్రౌపదిని రక్షించిన వారు మీరే. నా మాన మర్యాదలనే పాంచాలిని దేశముక్కనే కౌరవులు ఈ సభలో మహా మహా మానహాని చెయ్యటానికి నిశ్చయించుకున్నారు. ఇప్పుడు మీరే నన్ను రక్షించే సమర్థులు అని పాటిల్ ఒకవైపు చెప్తూనే కన్నీరు కార్చటం మొదలుపెట్టాడు. పాటిల్ కుటుంబ వారంతా పాపం ముందు నుంచే శోకమగ్నులై ఉన్నారు. అది అవర్ణనీయము. ఖండు పాటిల్ యొక్క దీనస్థితిని చూచి స్వామి అతన్ని తన హృదయంలోకి హత్తుకున్నారు. అతని వీపు పైన తన చేత్తో నిమురుతూ కొంత స్వాంతన కలిగించారు. తర్వాత, రే, కర్మనిష్ఠులపై ఇలాంటి సంకటాలు వస్తూనే ఉంటాయి. అటువంటప్పుడు ధైర్యంగా ఉండాలి మరి. బాధపడకు. స్వార్థ ప్రవృత్తులు ఉదయించినప్పుడు ఇటువంటి కష్టాలు తప్పకుండా వస్తూ ఉంటాయి. స్వార్థ ప్రవృత్తి అసలైన తత్వాన్ని తెలుసుకోలేదు. పాటిల్, దేశముఖులు ఇద్దరూ ఒకే జాతివారే, సంపన్నులే అయినప్పటికీ అంతఃకలహాల వలన ఒకరికొకరు అహితాన్ని కోరుకుంటున్నారు. ఇది ఎంతో అనిష్టమైంది. కౌరవ పాండవుల అంతఃకలమే వారిని యుద్ధం నుండి యుద్ధ రంగాన్ని కీడ్చింది. అయినా పాండవులున్న ధర్మపక్షమే విజయాన్ని సాధించింది. ఎందుకో తెలుసా? భగవంతుడెప్పుడూ ధర్మపక్షానికే సహాయపడతాడు.
అధర్మపక్షాన ఉన్న కౌరవులందరినీ భగవంతుడు నాశనం చేశాడు అని పాటిల్తో, ఇక నువ్వు నిశ్చింతంగా ఉండు, వెళ్ళు, దేశముఖ్ ఎంత గింజుకున్నా నీకు సంకెళ్ళు పడవు అన్నారు. చివరికి అదే నిజమయ్యింది. పాటిల్ నిర్దోషిగా నిరూపించబడ్డాడు. అతడి పై అధికారి అతనిపై ఏ విధమైన చర్య తీసుకోబడలేదు. యోగి నోటి నుంచి వచ్చిన మాటలేవి అసత్యాలు కావెన్నడు. ఈ సంఘటన తర్వాత పాటిల్ కుటుంబం వారు శ్రీ స్వామికి మనసా వాచా సేవ చేయసాగారు. నిజమే, అమృతపానం ఎవడు చెయ్యడు మరి? ఖండు పాటిల్ స్వామిని తన ఇంటికి సాదరంగా ఆహ్వానించాడు. స్వామి పాటిల్ ఇంట్లో విడిది చేశారు. ఆ సమయంలో ఒక 10 మంది తెలుగు బ్రాహ్మణులు ఒకేసారి వచ్చారు. అక్కడికి బ్రాహ్మణులు వేద పండితులే కాక విద్వాంసులు కూడా. అయినా ధన ప్రలోభం కలవారు కాస్తో కూస్తో ధనం సంపాదించవచ్చునని ఆశతో పాటిల్ ఇంటికి వచ్చారు. ఆ సమయంలో కంబళి కప్పుకుని స్వామి పడుకున్నారు. వారిని లేపాలనే ఉద్దేశంతో బ్రాహ్మణులు పెద్దగా వేదమంత్ర పఠనం ప్రారంభించారు. సర్వయుక్తంగా మంత్రపఠనము సాగుతోంది. మంత్రపఠనంలో పొరపాటు జరిగినా దాన్ని పట్టించుకోలేదు. వెంటనే స్వామి లేచి ఆసనం మీద కూర్చున్నారు. వారు ఆ వైదిక బ్రాహ్మణులతో, మీరు వైదికులెందుకయ్యారు? మంత్రాలు తప్పుగా చదివే వేద విద్యకు హాని కలిగించకండి. పొట్ట పోసుకోవటం కోసం వేద విద్యను ఆలంబనం చేసుకోకండి. ఇది మోక్షాన్ని ప్రసాదించే విద్య. ఈ కప్పుకున్న శాలువ యొక్క విలువనైనా కాపాడండి అని నేను ఎలా చెబుతానో అలానే మీరు చెప్పండి. చెప్పేటప్పుడు సరియైన ఉచ్చారణ, స్వరంపై ధ్యాస ఉంచండి. అమాయకులైన భక్తుల్ని భ్రాంతిలో పడనీయకండి అంటూ ఏ వేద మంత్రాలైతే బ్రాహ్మణులు పఠిస్తున్నారో వాటిని స్వామి ఆగకుండా పఠించటం ప్రారంభించారు. అందులో త్రుటి ఏమీ లేదు. సరికదా వాక్కు ఎంతో సుస్పష్టంగా ఉంది. నిజానికి సాక్షాత్తు ఆ వశిష్ఠ మహర్షి వేదమంత్రం గానం చేస్తున్నట్టుగా ఉంది. స్వామి వేద రుక్కులను గానం చేసినప్పుడు వారి వాక్శుద్ధికి, విలక్షణ స్మరణ శక్తికి ఆ తెలుగు బ్రాహ్మణులు ఆశ్చర్యపడి తలలు వంచి ఊరుకుండిపోయారు. ఆ బ్రాహ్మణులకు స్వామి కేసి చూడటానికి కూడా ధైర్యం లేకపోయింది. నిజమే మరి, సూర్యుడు ఉదయించిన తరువాత దీపాలను ఎవడు పొగుడుతాడు? చీకట్లను పారద్రోలటానికే అది వెలుగు కావాలి కదా మరి. వీరిని మనం పిచ్చివాడనుకున్నాం, కానీ వీరు మహాజ్ఞానులు. నాలుగు వేదాలు వీరికి కంఠస్థములైనట్లు తోస్తున్నది. వీరు నిజంగా విధాతలే అనిపిస్తోంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. వీరు బ్రాహ్మణులే కావచ్చు. పరమహంసలైన కారణంగా బంధముక్తులయ్యారు. జీవన్ముక్త సిద్ధయోగులయ్యారు. మన పూర్వజన్మ సంచితం వల్ల వీరి దర్శన భాగ్యం కలిగింది. వీరిని వాయుదేవుని తలిస్తే, వీరిని వామదేవుణ్ణి పిలిస్తే యథోచితంగా గౌరవంగా ఉంటుంది అని ఆ తెలుగు బ్రాహ్మణులు మనసులో అనుకున్నారు. సరే, స్వామి ఖండూ పాటిల్ చేత వారందరినీ సాదరంగా ఆహ్వానింపజేసి ఒక్కొక్క రూపాయి దక్షిణ ఇప్పించారు. బ్రాహ్మణులు సంతుష్టులై మరొక చోటికి వెళ్ళిపోయారు. స్వామి కూడా ఈ గ్రామ ప్రజల జంఝాటంతో విసిగిపోయారు. ఓ శ్రోతలారా, అసలైన మహాత్ములు ప్రజలు సతాయించటం వల్లనే విసిగిపోతారు. కానీ కపటయోగులు దీన్నే గౌరవం అనుకుంటారు. షేవ్గావ్కి ఉత్తరాన ఒక మందిరవనం ఉంది. అందులో ఎన్నో కూరగాయలు పండేవి. ఒక మూల శివాలయం కూడా ఉండేది. వేప చెట్లు కారణంగా చక్కని గాలి నీడలను ఏమాత్రం కొదవలేదు. ఇది కృష్ణాజీ పాటిల్ది. ఇతడు ఖండు పాటిల్కి ఆఖరి తమ్ముడు. ఒకరోజు ఇక్కడికి వచ్చి శివాలయం దగ్గర అరుగు మీద వేప చెట్ల నీడలో కూర్చున్నాడు. స్వామి, ఈ నీలకంఠుని దేవాలయంలో కొన్నాళ్ళు ఉందామని ఉంది నాకు. ఈ భోలానాథుడు, కర్పూర గౌరుడు, నీలకంఠుడు, పార్వతీవరుడు, అందరి దేవతలలోనూ రాజరాజేశ్వరుడు. ఈయన ఈ వనంలో లీనమైపోయాడు. అందుకే నేను కొన్నాళ్ళు ఇక్కడనే ఉండటానికి నిశ్చయించుకున్నాను. నాకుండటానికి ఒక చిన్న నీడ ఏర్పాటు చెయ్యి అన్నారు. ఇది విన్న కృష్ణాజీ ఆనందంతో పులకించిపోయాడు. వెంటనే ఆకులు మొదలైనవి తెచ్చి అరుగు మీద పందిరి లాంటిది ఏర్పాటు చేశాడు. స్వామి అక్కడుండటం ప్రారంభించిన తరువాత అదొక పుణ్య జీవితమే అయింది.
ఆ అరుగు మీద చిన్న నీడ ఏర్పాటు చెయ్యి అన్నారు. అది విన్న కృష్ణాజీ ఆనందంతో పులకించిపోయాడు. వెంటనే ఆకులు మొదలైనవి తెచ్చి ఆ అరుగు మీద పందిర లాంటిది ఏర్పాటు చేశాడు. స్వామి అక్కడ ఉండటం ప్రారంభించిన తర్వాత అదొక పుణ్యక్షేత్రమే అయింది. రాజు ఎక్కడుంటే అక్కడే అతని రాజధాని ఉంటుంది కదా. స్వామితో పాటు సేవ చేయటానికి భాస్కర్ విఠల్ అనే భాస్కర్ పాటిల్ కూడా వచ్చాడు. తోడుగా తుకారాం కోకట్యా కూడా వచ్చాడు. భోజనాదులు ఏర్పాట్లు కృష్ణాజీ స్వయంగా చూస్తూ ఉండేవాడు. స్వామి భోజనానంతరం ప్రసాదం తీసుకునేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు ఒక విచిత్రం జరిగింది. అదే తోటకు 10-15 మంది సన్యాసులు వారి మార్గమధ్యంలో విడిది చేశారు. స్వామిని గురించి ముందే విని ఉండటం వల్ల వాళ్ళు అక్కడికే వచ్చి విడిది చేశారు. మేము తీర్థయాత్రలు చేస్తూ భాగీరథి వితిన్ బ్రాకెట్స్ గోదావరి జలాన్ని తీసుకుని రామేశ్వరం వెళ్తున్నాము. గంగోత్తరి, జమునోత్తరి, కేదారం, పింగళాజ్ మాత, గిరినార్, డాకోర్ అవి పుణ్యక్షేత్రాలను పాదయాత్రలోనే దర్శించాము. స్వామి బ్రహ్మగిరిజీ శిష్యులు గురుదేవులు కూడా మాతోనే వచ్చేశారు. వీరి పరిచయం ఎట్టిదంటే భగవంతుణ్ణే తమ నౌకగా చేసుకున్న మహానుభావులు. అట్టి మహానుభావులు అదృష్టం కొద్దీ గడప తొక్కారు. వీరి పరిచయం ఎట్టిదంటే భగవంతుణ్ణే తమ నౌకరుగా చేసుకున్న మహానుభావులు. అట్టి మహానుభావులు అదృష్టం కొద్దీ నీ గడప తొక్కారు. కాబట్టి హల్వా పూరీల భోజనం సమర్పించి పుణ్యం అర్పించుకో. మరి కొద్దిగా మేం గంజాయిని కూడా సేవిస్తాం కాబట్టి అది కూడా సమర్పించు. 3 రోజులు మాత్రమే మేము ఇక్కడ విడిది చేసేది. నాలుగవ రోజు ఇక్కడ నుండి బయలుదేరుతాము. పాటిల్, నీకు కోపమెందుకు? ఇలాంటి అవకాశం అదృష్టం వల్లనే వస్తుంది. నిజం చెప్పాలంటే ఒక పిచ్చి దిగంబర స్వామిని పోషించేవాడిని మాకు భోజనం పెట్టాడని ఎందుకంత ఆగ్రహపడుతున్నావు? గాడిదను పెంచుతూ గోమాతను కాళ్లతో తన్నబోతున్నావు సుమా. ఈ నీ ప్రవర్తన మంచిదో కాదో నీవే ఆలోచించుకో. మేము అజాతశత్రు సంపన్నులైన మహాత్ములము, వేద విద్యా విభూషితులము. ఇక మీరంతా కోరుకున్నట్లయితే కథా కాలక్షేపానికి కథా కాలక్షేపానికి రండి అన్నారా స్వాములు. ఇదంతా వినిన పాటిల్, మీకు కావలసిన హల్వా పూరీలు రేపు వడ్డిస్తాను. ఇవాళ జొన్న రొట్టెలు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి వాటితోనే సంతోషపడండి. గంజాయి మాట అంటారా? సరే తెప్పిస్తాను. ఇక్కడకు నీలకంఠదేవులు దగ్గరే ఉన్నారు కదా అన్నాడు. మధ్యాహ్నం శనగపిండి కూర, జొన్న రొట్టెలు తిని తమ ఆకలిని తీర్చుకున్నారు ఆ సన్యాసులు. ఈ శ్రీ గజానుల ఎదుటనే వారు తమ నివాసము ఏర్పాటు చేసుకున్నారు. వారిలోని బ్రహ్మగిరి అనే స్వామి ఆనాటి సాయంత్రం భగవద్గీత ప్రవచనం ప్రారంభించారు. వారి శిష్యులతో పాటు కొంతమంది గ్రామవాసులు కూడా ప్రవచనం వినటానికి వచ్చారు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః అనే గీతా శ్లోకం ఎన్నుకుని దానిపై ప్రవచనం సాగించారు. ఈ బ్రహ్మగిరి వట్టి మోసగాడు, సాధకుడైనప్పటికీ సాధించేదేమీ లేనివాడే. ప్రవచనం విని వచ్చిన వారంతా ఇందులో సరుకేమీ లేదు, వట్టి శబ్దజాలము తప్ప అనుభవశూన్యుడే అని చెవులు కొరుక్కోసాగారు. ప్రవచనంలో కొంత భాగం విని ప్రజలు అక్కడి నుంచి లేచి శ్రీ గజానన స్వామి ఇక్కడ సత్య సంఘటన గజానన స్వామి ఎదుట కూర్చోవటం ప్రారంభించారు. శబ్దజాలం అక్కడ ఉంటే సాక్షాత్తు స్వానుభావం ఇక్కడ ఉంది అనుకోసాగారు భక్తులంతా. అక్కడ కథ విన్నారు, ఇక్కడ సత్య సంఘటన చూచారు. ప్రజలు ఈ నడవడిని చూచి బ్రహ్మగిరి మండిపడ్డాడు. సన్యాసులంతా ఆ గంజాయిని త్రాగి ఒళ్ళు తెలియకుండా ఉన్నారు. వారు గంజాయినే సర్వస్వం అనుకున్నట్లుగా ఉంది. శ్రీ గజానులు ఒక మంచం మీద కూర్చుని గంజా చిలుము త్రాగుతూ ఉన్నారు. గంజా వేసి వెలిగించే పనిని భాస్కర పాటిల్ చేస్తున్నాడు. అనుకోకుండా ఒక నిప్పురవ్వ మంచం మీద పడింది. అది ఎవరూ గమనించలేరు. కొంతసేపటికి ఇది ఆ మంచం నలువైపులా అంటుకుని మండడం ప్రారంభమైంది. ఇది గమనించిన భాస్కర్ పటేల్, స్వామి మంచం అంటుకుంటుంది, దీన్ని కిందకి రండి, ఇది టేకు మంచము, నీటితో కానీ దీన్ని ఆర్పలేము అన్నారు. ఇది విన్న స్వామి ఆ సంఘటన ఈ మంటలని ఆర్పడానికి ప్రయత్నించవద్దు, దానికోసం నీళ్లు కూడా తేవద్దు అని ఆ బ్రహ్మగిరి స్వామి వైపుకు తిరిగి, ఓ బ్రహ్మగిరి స్వామి రండి, ఈ మంచంపైనే కూర్చోండి. మీరు భగవద్గీతను చక్కగా తెలుసుకున్నవారు కదా. మీరు ప్రజలకు చెప్పేది రుజువు చేయటానికి భగవంతుడే చక్కని అవకాశం ఇచ్చాడు. బ్రహ్మని అగ్ని కాల్చదు అని భక్తులకు ప్రత్యక్షంగా నిరూపించి చూపండి. నైనం చిందంతి అనే శ్లోకార్థాన్ని ఒక గంట సేపటి నుంచి ప్రవచిస్తున్నారే, మరి ఈ మండే మంచం మీద కూర్చోవటానికి వెనక ముందు ఆడుతున్నారేమి అంటూ స్వామి పటేల్ని బ్రహ్మగిరిని వట్టి ఈ మంచం మీద పడేయమన్నారు. స్వామి ఆజ్ఞ అవగానే భాస్కరుడు బ్రహ్మగిరి చేయి పట్టుకుని అతన్ని మండుతున్న మంచం వైపు తీసుకుని వెళ్ళసాగాడు. భాస్కరుని బలము ముందు బ్రహ్మగిరి ఏం చేయలేని వాడయ్యాడు. నాలుగు వైపులా మండుతున్న ఆ మంచం మధ్యలో స్థిరనివాసం వేసుకుని శ్రీ గజానులు నిజానందంలో నిమగ్నులై ఉండటం బ్రహ్మగిరి చూచాడు. పొగలు సెగలు కక్కుతున్న నూనెలో భాస్కరుని బలము ముందు బ్రహ్మగిరి ఏమీ చేయలేని వాడయ్యాడు. నాలుగు వైపులా మండుతున్న ఆ మంచం మధ్యలో స్థిరాసనం వేసుకుని శ్రీ గజానులు నిజానందంలో నిమగ్నులై ఉండటం బ్రహ్మగిరి చూచాడు. పొగలు సెగలు కక్కుతున్న నూనెలో హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుని కూర్చోబెట్టినట్లు శ్రీ వ్యాస భగవానులు పురాణంలో చూచాడు. పొగలు సెగలు కక్కుతున్న నూనెలో హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుణ్ణి కూర్చోబెట్టినట్లు శ్రీ వ్యాస భగవానులు పురాణంలో వర్ణించారు. ఆ పురాణ కథాన్ని శ్రీ గజానన స్వామి ఈ శ్రీ కృష్ణాజీ పాటిల్ తోటలో ప్రత్యక్షంగా భక్తులందరికీ రుజువు చేసి చూపించారు. ఇది చూసి భయపడిన బ్రహ్మగిరి మండే మంచం దగ్గరకు తన్ను తీసుకోపోవద్దని పాటిల్ని ప్రార్థించాడు. నేను స్వామి మహిమను తెలుసుకోలేకపోయాను అన్నాడు. అతని మాటలు వినకుండానే బ్రహ్మగిరిని ఈడ్చుకుని పోయి శ్రీ గజానుల ఎదుట నిలబడ్డాడు. భాస్కర్ పాటిల్ నైనం దహతి పాపకః, ఇది సత్యమని నిరూపించవయ్యా అన్నారు శ్రీ గజానన్ స్వామి. అది వినగానే బ్రహ్మగిరి మరింత భయపడ్డాడు. నోటి నుండి మాటలు రాక తడబడుతూ, నేను స్వార్థపరుణ్ణి, హల్వా పూరీలు తినటానికే ఈ సన్యాసి వేషం వేసింది. హే శాంతిధామ, నేనెన్నో అవరోధాలు చేశాను. వాటికై క్షమాయాచన చేస్తున్న భగవద్గీతను కంఠస్థమే చేశాను. కానీ అందులో ఇమిడి ఉన్న నిరంతర సత్యాన్ని అన్వేషించటానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. నేను మిమ్ములను పిచ్చివానిగా నాకు పశ్చాత్తాపం కలిగింది. చేసిన అపరాధాలన్నింటికీ కిమ్మనకుండా క్షమించమని కోరుతున్నాను. శరణన్న వారిని ప్రభు రక్షించండి అని వేడుకున్నాడు. షేగావ్ ప్రజలంతా, స్వామి, అగ్ని వల్ల మీకేమీ భయం లేదు, కానీ మాకు మాత్రం భయమే. కాబట్టి తమరు మంచం దిగి క్రిందకు రండి అని ప్రార్థించారు. హే శాంతిధామ, నేనెన్నో అపరాధాలు చేశాను. వాటికై క్షమాయాచన చేస్తున్న భగవద్గీతను కంఠస్థమే చేశాను. కానీ అందులో ఇమిడి ఉన్న నిరంతర సత్యాన్ని అన్వేషించటానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. నేను మిమ్ములను పిచ్చివానిగా ఎంచాను. ఇప్పుడు మీ మహత్యం తెలుసుకున్నాను. నాకు పశ్చాత్తాపం కలిగింది. చేసిన అపరాధాలన్నింటికీ కిమ్మనకుండా క్షమించమని కోరుతున్నాను. శరణన్న వారిని ప్రభు రక్షించండి అని వేడుకున్నాడు. షేగావ్ ప్రజలంతా, స్వామి, అగ్ని వల్ల మీకేమీ భయం లేదు, కానీ మాకు మాత్రం భయమే. కాబట్టి తమరు మంచము దిగి క్రిందకు రండి అని ప్రార్థించారు. బ్రహ్మగిరి సిగ్గుపడి తల వంచుకుని క్రింద కూర్చుండిపోయాడు. ప్రజల ప్రార్థనను మన్నించి శ్రీ గజాననులు మంచము దిగి వచ్చారు. వారు దిగటమే తడవుగా ఆ మంచము క్షణములో విరిగిపోయింది. మంచమంతా కాలిపోయింది. మిగిలిన భాగాలను ప్రజలు నీటితో ఆర్పేశారు. బ్రహ్మగిరి శ్రీ గజానులకు సాష్టాంగపడ్డాడు. అతని గర్వం తుత్తునియలయింది. గంగాజలం స్పర్శ తగిలితే ఇక మరి మురికి పాపం అనేది ఎక్కడ ఉంటుంది? అర్ధరాత్రి ఆ బ్రహ్మగిరికి శ్రీ స్వామి ఉపదేశం చేశాడు. నేటి నుండి ప్రజలను మోసగించవద్దు. ఒంటికి విభూతి పూసుకునేవాడు సన్మానాదుల నుండి దూరంగా ఉండాలి. అనుభవం లేని జ్ఞానాన్ని ఇతరులకు బోధించరాదు. ఈనాడు శబ్ద పాండిత్యం ఎక్కువ ప్రచారంలో ఉంది. దీని వలన సంస్కృతి పతనమవుతుంది. మహానుభావులైన మచ్చింద్రుడు, జాలంధ్రుడు, ఘోరకుడు, గహని, జ్ఞానేశ్వరుల మహిమను ఎవరెరుగగలరు? శ్రీ శంకరాచార్యులు స్వానుభవ యతులుగా చెప్పబడతారు. దీనివలన సంస్కృతి పతనమవుతుంది. మహానుభావులైన మచ్చీంద్రుడు, జాలంధ్రుడు, గోరఖుడు, గహని, జ్ఞానేశ్వరుల మహిమను ఎవరెరుగగలరు? శ్రీ శంకరాచార్యులు స్వానుభవ సిద్ధయతులుగా చెప్పబడతారు. సంసారం చేస్తూనే ఏకనాథులు బ్రహ్మస్థితిని సాక్షాత్తు అనుభవించి తెలుసుకోగలిగినారు. సమర్థ రామదాసులు బ్రహ్మచర్యాన్నే పాటించి బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందారు. అలాంటి వారు ఎంతోమంది ఈ భూమి మీద జన్మించారు. వారి పుణ్య చరితలు ఎంతని గానం చెయ్యగలము? హల్వా పూరీలు తిని వ్యర్థంగా కాలక్షేపం చెయ్యకు. ఏమీ సాధించలేని జీవితం వృథా అయిపోతుంది అని ఉపదేశించారు. శ్రీ గజానన మహామహుల ఈ బోధనను విన్న బ్రహ్మగారికి నిజంగానే విరక్తత కలిగింది. ఉదయం కాగానే ఎవరికీ చెప్పకుండా బ్రహ్మగిరి ఎటో వెళ్ళిపోయాడు. రెండో రోజు ఈ సమాచారం వాయువేగంగా ఊరంతా వ్యాప్తి చెందింది. ఊళ్ళో వారంతా తోటలోని కాలిన మంచాన్ని చూడటానికి పరుగెత్తారు. ఈ దాసగణు విరచితమైన శ్రీ గజానన విజయం అనే గ్రంథం భావుకులైన వారందరినీ భవసాగరాన్నుంచి తరింప చెయ్యటములో సహాయపడాలని దాసగణు కోరిక. శుభం భవతు. శ్రీహరిహరార్పణమస్తు. ఇది అష్టమోధ్యాయ సమాప్తః. జై సాయి మాస్టర్.